బాగానే ఉన్నది బాలమామిడి పండు, అది తోట మామిడి పండు.
మంది పోతారని బాధ. మంది పోతారు.
అరే మాది మందారగిరి మది గోలుకొండ, మది గోలుకొండ, మా వాళ్ళు వేలేది మాదన్న పేట, మాది వరకోలు. ఎడుగోడాలెల్లేరు కామగురుదులెల్లే రాజు కామగురుదులెల్లే భవనాల వేడికి రాను వచ్చినాడు, తాను చేరవచ్చినాడు. అమ్మమ్మ భవనాల వేడికి వచ్చే వరకు భార్యను పేరు పెట్టి పిలిచిండమ్మా.
భర్తను రాకడ చూసిన నాడు భర్తను లోకి లేపుకున్నామా.
బామా శ్యామలదేవి.
పన్నెండు మోయలేనంత భారము గుండెల నిండా ఉన్నది ఆ తల్లికి. మోయలేనంత భారం గుండె నిండా ఉన్నది. భర్తను రా నాదాని లోగిలి నింపుకున్నది. నా భర్త తోటి నేనేమని చెప్పను. ఆనాడు నా భర్తకు ఇది సంగతి నాదా అని చెప్పిందాన్ని కాదైతిని. ఎట్లా చెప్పుకుందు నేనాడు పిడాత పిడత నాద నా ప్రాణం పోతుందయ్యానంటే నా భర్త మనాది పెట్టుకుంటుడు. అన్ని రోగాలకు మందున్నది కానీ మనాది రోగానికి మందు లేదు అని అంటారు. 15 రోజుల గడువు నాకంటే ముందుగాను నా భర్తకి మతలా తెలిసినట్టేంటి, నాకంటే ముందుగానే నా భర్త మనాది పెట్టుకుని దగ్గర పడతాడు కావచ్చు. చెప్పలేక మింగలేక కక్కలేక పాదులాడుతుంది. తన నోరు తన బాధపడుకుంటా భర్తకు అన్న భోజనం పెట్టింది. అన్నం భుజించినాక అప్పుడు ఎదురు వచ్చింది, నాదా ఒక్క మాట అయ్యా.
నిన్న ఒక తీరు ఉంటే ఇయ్యాల ఒక తీరు ఉన్నావు బామ, ఎందుకోసం చిలకర ఒక చిన్న గుచ్చుకున్నావు బామ? ఆదినారాయణుడా నారాయణ శ్రీకల్ల ముఖమైన ఓ బామగా,
అగో పోరనికి ఏం రోగమే?
నిన్ను ముద్దుకుంటివమ్మ ఓ బామగా, కడగల్ల మోగమైన ఓ బామగా,
అక్షితక్క కాడికి. ఎందుకు? ఎవరు?
కాగితాలు
వాళ్ళ క్లాస్ అన్న.
కథకాంతి తప్పింది బామ. నీ మనసుల మాట నాతోడి ఎక్కువ ఏ బాధ పెట్టుకున్నావమ్మా?
ఎందుకు ఇప్పుడు? ఎందుకు ఇప్పుడు?
నాదా ఒక్క చిన్న మాట
ఎందుకు?
ఆ మాట ఏంది చెప్పమ్మా.
ఎగ్జామ్ కావచ్చు.
నాదా, మన బిడ్డ నువ్వు నేను మనం ముగ్గురు, మనకి ఇంకెవ్వరు లేరు నాదా, మన బిడ్డకు పెళ్లి చేద్దామయ్యా.
అవును, బిడ్డకు పెళ్ళన్నమాట నోటికి ఎట్లా వచ్చింది? తన కట్టుకున్న మట్టి తన చదువుకోని తోమత లేదు. 7 ఏళ్ళ బిడ్డకి ఈ రోజున పెళ్ళన్నమాట నోటికి ఎట్లా నేడు వచ్చిన?
అయ్యా
అక్కడ
తిన్న పల్లెము కలగ వారబో స్తోమత లేదు. ఏడేళ్ల బిడ్డకు నీకు పెళ్ళి అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చిందని నీ అడిగంతటి బాధమురా ఓ రామా. ఎద మీద పెట్టిండు మొదలెట్టిరా, ఎద మీద పెట్టిండు ఓ రామా.
జరుగు.
ఏమిటి బామా శ్యామలదేవి, ఏడేళ్ల బిడ్డకు పెళ్ళన్నమాట ఎట్లా నోటికి వచ్చింది? నీ ధనమే మీ గుంగ తిన్నది, దాని మీ గుంగ తిన్నది. లేక లేక మనకు ఒక బిడ్డ, బిడ్డ కలగ ముందుకు మునగని గుండవ లేదు, మొక్కడి గుడి లేకపాయన. పెళ్ళొచ్చి ఈడులోన పెళ్లి ఎత్తి ఏ బాధ ఉండదు. ఏమి ఉంగ తిన్నదని గంత ఆరాటం కలిగింది, గంత బాధ కలిగి పెళ్ళన్న మాట నీ నోటికి వచ్చింది. కానీ భార్య మనసులున్న మాట భర్తతో చెప్పుదలేదమ్మా.
అడి అడి.
దౌడుకుంటారు కొద్దిన సిగ్గు శరమ లేదా?
నాదా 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 నా ప్రాణ వల్లభ నాదా ప్రాణ నాదా ఓ నాదో నాదా నా ప్రాణ నాదా ఓ నాదా నన్ను కొట్టనాయో ఓ నాదా నన్ను తిట్టనాయో ఓ నాదా నా బిడ్డ నాకు సేదనుకున్నావా? ఆ మన బిడ్డ ఏడేళ్ళ పిల్ల ఎందు నెరగని బాలా నాదాయాల తన బట్ట తనకు కట్టుకోరాదు, తన తిన్న కంఠం తనకు కడుక్కోరాదు. నా బిడ్డ ఏమన్నా ఈడొచ్చిన పిల్ల అయిందా? ఇరుగు పొరుగు తిరగంగా నీకేమన్నా మాట వచ్చనా? నా బిడ్డ నీళ్ళ వెనుకాడ నిందలు తెచ్చేదా? బడికి వెనుకాడ బదనాము తెచ్చేదా? నా బిడ్డ ఉంటే నీకు ఏమి సందాయం అయితే లేదు. పసివిళ్ళకు పిల్లన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందంటివా? ఆడివిల్ల మనసులో ఏమనుకున్నదయ్యా, నా బతుకు గిట్ల ఉన్నదంటే నా భరత బాధ పెట్టుకుంటాడు. నీ అన్న వాళ్ళు నీకు ఎవరు లేరు,
మీ అన్నవారు నీకు ఎవరు లేరా?
నా అన్న వాళ్ళు నాకు ఎవరు లేరు.
నా అన్నవారు నాకు ఎవరు లేరా?
మన ఇంటికి వచ్చేటోళ్ళు ఏమోనా
మన ఇంటికి వచ్చేటోళ్ళే ఓరాయా,
చూడదుట్ట కూడా లేపోయారు,
చూడాలు కూడా బాయరా,
వాడబరగము కూడా లేపోయారా.
వాడమలగమ్మ కూడా
పసివిల్లకు పెళ్లి చేసి అత్తగారింటికి దాగదోలితే పసివిల్ల మీద అత్త ఆరాటం పోరాటం చూపెట్టింది. పసివిల్ల కదా అని కన్న బిడ్డను చూసుకున్నట్టు కడప పెట్టి చూసుకుంటది. మన ఇంటి కాడ పెరగవలసిన పిల్ల అత్తగారింటి కాడ అత్త చేతిలో ఒక బిడ్డ పెరిగితే అత్త గుణము కోడలు కుదురుతుంది, కోడల గుణమేమో అత్తకి ఏర్పాటైతుంది. మన ఇంటికి చూడ చుట్ట వస్తారు, పాడవలగా వస్తారు. మనకు ఎప్పుడు మనకొక ఎప్పుడు అత్తే మన ఇంటికి అల్లుడు వస్తారు. మీద పండుగ నాడు పప్పు నాడు మన ఇల్లు నిండా చుట్టాలుంటారు. పసిపిల్ల నాడు చేసుకున్న వాళ్ళు రేపు రేపటికి వెళ్ళే వాళ్ళు బతికినన్ని రోజులు పసిపిల్లలు కాబట్టి వాళ్ళు మొగలు వాళ్ళు కాదు, అన్న చెల్లెళ్ళు వాళ్ళు మెదులుతారు.
బామా
ఈడు వచ్చిన నాడు
ఏడుంది
వాళ్ళు భార్య భర్తలల్లా అవుతారు.
భార్య భర్తలల్లా అవుతారు.
ఒకల మరణం ఒకలకు తెలిసిపోతుంది నాదా, సంసారం చక్కదనంగా ఉంటది. ఎందుకు
డాడీ
మన తత్వం వాళ్ళకి రిపోర్ట్ అవుతుంది, వాళ్ళ తత్వం ఏమో మనకి రిపోర్ట్ అవుతుంది. ఆ మన బిడ్డనంగానే మనం పారేసుకుంటే ఆడ 4 రోజులు ఉంటుంది, ఈడ 4 రోజులు ఉంటది.
అయ్యా
నీ బంధు మంచిని
నీ
మన బిడ్డ పెళ్లి ఎత్తే పెళ్లి ఎత్తే
మన బిడ్డ పెళ్లి అయితే పెళ్లి అయితే
అత్తగల్లాడి వీడొచ్చిన బిడ్డ అయితే అంగి పని చేయ రాకపోయినా నీ అవ్వకు సిగ్గు లేదు, నీ అవ్వకిట్లనే పని చెప్పిందని కోరి లొల్లి పెట్టుకున్నది. పసిపిల్ల కాబట్టి కన్న తల్లి పని నేర్పుకుంటుంది. నీ కడుపులో తల పెడితే పోలేదు, ఏడేళ్ళు పడక ముందు ఓనాదా మన బిడ్డ పెళ్లి ఏది ఓనేదో పెళ్లి చేద్దాం మనము ప్రాణాలా.
పెళ్లి చేద్దాం మనము ప్రాణాల.
ఏడేళ్ళు పడితే ఏడేళ్ళల్లా పిల్ల పెళ్లి చేయొద్దు అని అంటారు. ఏడేళ్ళల్లా పిల్ల పెళ్లి చేయొద్దనంటే తల్లి మనసులో ఎప్పుడు ఏమనుకుంటుంది, 8 ఏళ్ళ దాకా నేను బతికేదాన్ని కాదైతే అనుకోని ఈ పసిపిల్లకు పెళ్లి ఎందుకు చేస్తానని లోకమే పోలంటే నాదా గీ మాట నువ్వు గిట్ల సమాధానం చెప్పాలని మంది మాటలు పట్టుకుని మన బిడ్డ పెళ్లి ఆపద్దు. నీ కళ్ళు
నీ కాలు మొక్కుదానా ఓనాదు.
గుల్లెడివే గుల్ల గుల్లాగన్న తల్లిని
గుల్లే గుల్ల గుల్ల గణ తల్లి
తల్లిని చెప్పుతూనే
తల్లి చెప్పుదానా ఓనాదు.
మన బిడ్డ మనకు సేదు కాదంటారు.
మన బిడ్డ వరకు చేరు కాదంటారు.
అయ్యా పసిళ్ళకు పెళ్లి చేస్తారని ఎవరేమన్నా ఈ పెళ్లి ఆపనని ఎవరికన్నా ఏ పల్లె కన్నా పోయి మన బిడ్డకు తగిన వరుణ్ణి చూసి ఏడేళ్ళు వడక సరిగే మన బిడ్డ పెళ్లి చేద్దాము నాన్న.
ఆ
అడవిల్ల మాటను ఆలకించు,
అడవిల్లవాడను అరగిందు
ఉన్న మాట మనకి ఓనా నీకు దండము పెడితే ప్రాణాదా.
ఆనాడు రెండు చేతులు జోడించి దండం పెట్టి గుండెల మాట గుండెలు పెట్టుకొని గుమ్మిల వడ్లు పోసి మెత్తేసినట్టుగా భర్తతోటి సావన్న మాట చెప్తలేదు. తనకే ఎరక భగవంతునికి ఎరక గాని భర్తకు చచ్చిపోతానన్న మాట చెప్పక నువ్వు ఎక్కడన్నా తిరిగి బిడ్డకు తగ్గ పురుషుని మాట్లాడితే ఒకరింటి బిడ్డని చెప్తే సచ్చినా నా జీవన స్వర్గలోకం పుడుతుందని అనుకున్నది. కానీ మనసుల మాట చెప్పలేదు. సరే, భర్తకు భార్య, భార్యకు భర్త, నీ మాట నేను కాదంటే ఏంటంటే బాధపడతావు కావచ్చు. బామా బిడ్డ అటువంటి మాత్రం ముత్యాల పోటు విద్య పట్టుకుని పోయి నాలుగు రాజ్యాలు పలు దేశాలు తిరిగి బిడ్డకు దగ్గ పిల్లగాని మాట్లాడుకొని వస్తానన్నాడు.
పట్టువాడు బ్రాహ్మణయ్య.
మరి ఆ రోజు నాడా
నాదా ఎవరన్నా ఎగ్గులు పెట్టి మాటలు అంటారు, ఎగ్గులు పెట్టి మాటలు అంటారు. నన్ను మనసు మార్చుకొని మళ్ళీ తిరిగి రాకుండా పెళ్ళి ఖాయం చేసుకొస్తాను నాకు మాట నాదా.
సరే పర్వాలేదు, ఆడి తప్ప బలికి బొంక అబద్ధం ఆడని చేతులు అభయమును సంగి. అరే ఆ భట్టువాడి బ్రాహ్మణుడు పిలుస్తున్నాడా? భట్టువాడ బ్రాహ్మణుడా
అయ్యా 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 మహారాజ్, అయ్యా నీ కాళ్ళు ఎక్కుతానయ్యా.
రాని బిడ్డలారా, వాళ్ళు మొక్కుతానా నువ్వు?
ఆ కాళ్ళు మొక్కుతాను బాధ్యత.
నా బిడ్డ మాత్రం చాలా పూడ పట్టుకొని పోయి బిడ్డకు దగ్గర
గట్ల కాదు, ఎందుకయ్యా అయ్యా ఫోటో చేత పట్టుకున్నావు, ఏమో ఏడుచుకుంటూ వచ్చినట్టు కొడుతుంది ఏందయ్యా నువ్వు?
ఓహో, అంత కలర్పింది.
అంత నీ కళ తప్పింది, నీ అంత ముందు ఉన్నట్టుగా నిన్న ముందు ఉన్నట్టుగా లేవు ఏందయ్యా?
నా బిడ్డ 7 ఏళ్ళ బిడ్డ అయింది. నా భార్య ఏమో పెళ్లి చేద్దామని ఆమె వద్దని నేను ఇద్దరు కల కూడా ఏడ్చినాం. చేయక తప్పదని ఆమె నేను కూడా ఏడవాలి తప్పదుగా.
నువ్వు కూడా ఏడ్చినావానయ్యా? అరే గదికేనే కళ్ళని నిద్రపడ్డాయి అయ్యా.
ఎర్రగా దుబ్బినాయని గుడ్లు బలే
అదే కండ్రెప్పలు గుడ్లు కండ్రెప్పలు ఉబ్బినాయ్యా.
గుడ్లు ఉబ్బుతా ఏడిస్తే అరే సరే, మరి అటువంటి నా బిడ్డకు తగ్గ యొక్క 7 ఏళ్ళ బిడ్డకు 14 ఏళ్ల వయసులో ఉన్న పిల్లగాని మాట్లాడుకొని రాపోని బిడ్డలారా.
గదే కంది గుడ్లు. అవునవును అని అప్పుడు చూడు ఆ రాజు మోహన్ రెడ్డి ఎప్పుడు ఆ బిడ్డ ఫోటో చేతికి ఇచ్చిండు.
లెక్క రాదు.
ఆ ధనమంత్రి చూడు పట్టువాడు బ్రాహ్మణయ్యా వెళ్ళిపోదామని చూడు నా అయ్యో రా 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 రా.
గది రామ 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 రామ. గది పడ్డవాడు బ్రాహ్మణయ్య, పడ్డవాడు బ్రాహ్మణయ్య బయలుల్లి పోతనే. గది పడ్డవాడు బ్రాహ్మణయ్య.
బ్రాహ్మణయ్యా
ఏయ్ ఊరంటూ వాసినారా, ఊరంటూ వాసినారా, ఏయ్ ఊరంటూ వాసినారా. మరి అది ఆనాడు చూడు పట్టువాడు బ్రాహ్మణయ్య తూర్పు పడమట దక్షిణ ఉత్తరం నాలుగు ఖండాలు నవకొండము 76 దేశాలు 66 గ్రామాలు తిరుగుతున్నారమ్మ. మాట కలిసిన కాడ మర్యాద గల తెలియదు, ఇల్లు కలిసిన కాడ సంబంధం కుదురు తెలియదు. మరి తిరుక్కుంటా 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 అది ఓ ఊరి కచ్చిల్లు, అది ఓ కచ్చీరు ముందు కచ్చిల్లు ధనమంత్రులైన దండము దండము రాజా దండము దయ చూడాలయ్యా.
దండానికి మారు దండం అన్నటమ్మో రామో హరి రాజు మహేంద్ర మహారాజు రామో. ఏ ఊరు కావచ్చు, ఏ పల్లె కావచ్చు, వచ్చిన వారికి గౌరవం ఇవ్వడం మన సాంప్రదాయం.
అవునవును.
బిడ్డ
అరే
ఏంటా చిన్నోడా?
మన ఇద్దరు సూపర్ వస్తుంది ఇక.
ఏంటా సైడ్ కలిసిందిరా. అయ్యో మాడ చెప్తాను
నువ్వే పాడేస్తున్నావురా?
బిడ్డలారా, కానీ మీ ఊరు ఎక్కడ పల్లె ఎక్కడో నాకు తెలియదు, మరి ఏ బాధ వచ్చిందో నాకు తెలియదు. అరే రే, మరి మీది ఏ ఊరు ఎక్కడ బిడ్డ?
ఏముంటావా ఒరే వారి, మనది ఏ ఊరో ఉండే కాదురా.
ఓ ఒకరు చెప్తాండి గారా ముందర నువ్వే చెప్తాండి, నువ్వే బాధాలు కొడుది.
ఏంటి నేనా?
నువ్వే చెప్పి
మాది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, ఊరు నీరు నిర్మలగిరి నిజమైన పల్లెనయ్యా.
ఎందుకోసం వచ్చారు బిడ్డ?
మరి అదిగో ఊరేలే రాజు మోనరెడ్డి, మోనరెడ్డి భార్య శ్యామలదేవి, శ్యామలదేవి అన్న బిడ్డ అనురాధ పిల్ల పిలగాని కోసానికి సంబంధం కోసం తిరుకుంటూ తిరుక్కుంటుందో నువ్వు అన్న కొడుకున్న మతలో మా చెరుకైతే ఈ కచేరి కాడికి వచ్చిన నీ గర్భాన వచ్చిన కొడుకులు బిడ్డలు ఎంతమంది అయ్యా?
నలుగురు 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 కానీ ముగ్గురికి పెళ్లి చేసిన పొలాడు అవుతున్నాడు.
నలుగురు కొడుకులా?
ఇక చిన్న కొడుకు ప్రతాప్ రెడ్డి,
ఏది చిన్న కొడుకు ప్రతాపరెడ్డి
నా నా పేరు మహేంద్రారెడ్డి.
ఈ భార్య వెంకట లక్ష్మి.
నా భార్య వెంకటలక్ష్మి. అవును.
ఇగో మా పొల ఫోటో చూడు,
ఊరు పేరు రవీంద్రగిరి.
అమ్మాయి ఫోటోనా?
ఆ అమ్మాయి ఫోటో చూడవయ్యా,
చాలా ఫోటో బాగానే ఉన్నది అమ్మాయి.
బాగున్నదా? అట్లా
అరే మరి లేత ముఖం కనిపిస్తుంది, పొల్లకి ఏడళ్ళ ఉన్నట్టున్నాయో.
కుక్క పిల్లలు పావుల
ఇంత చిన్న పిల్లకి అన్నమాట పెళ్ళేందుకు?
పెళ్ళి. అరే గట్ల కాదయ్యా, ఆ చిన్న పిల్లకు పెళ్లి చేస్తుందనకుండా రాజ్యదేశం అంతా ఈ పిల్లకి అది రాసిస్తారట. నువ్వు బాధపడకయ్యా, నువ్వు బాధపడకు చిన్న పిల్లని. ఆడి వాళ్ళు అంటే తోటకూర.
అదిగా పైసలకు ఎందుకు చేస్తారు పెళ్లి?
మరి పసిపిల్లకి ఎందుకు పెళ్లి చేస్తారు?
గట్ల కాదయ్యా, వాళ్ళు బతుకున్నప్పుడే చుట్టాలు లేరు, వాళ్ళకి ఆ రాజు తోడ పుట్టిన వాళ్ళు అవ్వ బలగం లేదు, అయ్య బలగం లేదు.
చుట్టాలు లేరు, పెళ్లి చేస్తే చుట్టాలు కలుస్తారు.
ఆ పెళ్లి చేస్తే అదిగో చుట్టాలు కలుస్తారు, రాకపోకలు రాయబారం కలుస్తుందని ఈ బిడ్డ పెళ్లి చేస్తారులే వాళ్ళు.
కొడుకులు ఉన్నారా?
అబ్బాయి ఒక్కదే బిడ్డ, కొడుకు లేరు.
కొడుకు ఇవ్వలేరు, ఒక్కతే బిడ్డ.
ఏ వాళ్ళకి గుదవలసి.
బుద్ధ బలసుడు అంటే ఏంది కొడక?
అరే సౌండ్ పార్టీ రిచ్ బాగున్నారు.
అంటే రిచ్ ఉన్నారు బాగా, ఉన్న వాళ్ళేనా శ్రీమంతులు?
ఏ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, వాళ్ళ కింద బంగుళాలు.
సరే అంతేనా? సరే ఇప్పుడు అనుకుందామంట, అమ్మాయి అయితే మంచిగున్నదా, కొడుకు దగ్గర పిల్ల మంచిగానే ఉన్నది.
చాలా అయితే ఇల్లు కావాలి పెట్టాలి.
మరి ఇక్కడ ఇక్కడ అనుకుందాం పట్రా.
మరి ఇక్కడ అనుకుందాం, ఇక నువ్వు ఆయన ఏ అద్దద్దు, పేరుకే మొగలు కానీ పెత్తన వద్దని పిల్ల చేతికి ఇచ్చిన, ఆ పిల్లనికి పిల్ల చేతికి ఇచ్చిన.
ఎందుకు
నూరు కొట్టి ఆయన వచ్చింది.
అయ్యా?
సరే మరి పేరుకే మొగలు కానీ పెత్తన వద్దన పిల్ల చేతిలోకి ఇంటికి వెళ్ళి పోదామని రాజు మహేంద్ర రెడ్డి గారు మాత్రమేనా వచ్చిన వెళ్ళిపోదామని రాజు వైకులోకి బేటికమ్మ శ్రీరామచింతల్లో శ్రీకమ్మ నోట జాడుకు జాడి మా పిల్ల కింద గుడ్డుగా కొట్టేటి గంధారుడా నా పల్లెల్లోన గాలికి చెదిరిన పక్షుల గూడులాయే నా పల్లెల్లోన కొట్టామెక్కి కోడి పుంజులే కొక్కర కోని కూతలు పెట్టగా
సరే ఇంటి అయ్యా మీ తర్వాత కోడి కోడి కూతలు కొయ్యగా
కొమ్మని శివరన కూతడి కోయల కమ్మని రాగాలు వినిపిస్తుండగా
కమ్మని రాగాలి వినిపిస్తుండగా
కంటలూపుతూ బాల సంతలు ఇండ్ల ముంగట దీవెనలివ్వగా
ఇవ్వగా.
చెంగు చెంగున లేగ దూడలే అంబా అంటూ పరుగులెత్తగా నా పక్షుల కిలకిల రాగాలతో.
నా పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారనమ్మ. తరంగధార సంచులక్ష్మి వాలి అల్లి రాణి ఆటలు, రాత్రిపూట రచ్చబండపై యక్షగానములు వేదికలయ్యే. కాలము మధ్యన నాదము మోతలు ఉల్లాసముగా తిలకించేది. నా గొల్లల్ల మల్లల్ల సింధు భగవతుడే నా పల్లెల్లో, నా నల్లగజ్జల సవ్వడి మోతేమాయే నా పల్లెల్లోనా. రాను రాని అంటే పెట్టుకొని భవనాల ముందుకొచ్చిండమ్మ రాజు.
నేను ఇంటికి పోతాను కానీ నా భార్య ఉన్నదో లేదో.
నేను ఇంటికి పోతున్నా గాని నా భార్య ఉన్నదో లేదో.
ఆపండి.